జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది, మనోరథం ఇది. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది, మనోరథం ఇది. బడిఈడు పిల్లలను బడిలోన చేర్పించి, బడి మానిన పిల్లలను మళ్ళీ బడికి రప్పించి, బడిఈడు పిల్లలను బడిలోన చేర్పించి, బడి మానిన పిల్లలను మళ్ళీ బడికి రప్పించి, బాల కార్మిక తమ్ముల భవిష్యత్తును తీర్చిదిద్దే, బాల కార్మిక తమ్ముల భవిష్యత్తును తీర్చిదిద్దే సామాజిక సేవకులం ఎన్ఎస్ఎస్ సైనికులం, సామాజిక సేవకులం ఎన్ఎస్ఎస్ సైనికులం. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది, మనోరథం ఇది. బడి ముందు గుడి ముందు మొక్కలను నాటాలి, రహదారులకిరువైపుల వృక్షాలను పెంచాలి. బడి ముందు గుడి ముందు మొక్కలను నాటాలి, రహదారులకిరువైపుల వృక్షాలను పెంచాలి.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ నిషేధం.
పయనించే రథం ఇది.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ కవర్ వాడకు.
ప్రాణాలను తీయకు.
ప్లాస్టిక్ వాడకు.
ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ వాడకం ఆపేద్దాం.
మన భూమిని కాపాడదాం.
ప్లాస్టిక్ వాడకం ఆపేద్దాం.
మన భూమిని కాపాడదాం.
ప్లాస్టిక్ వాడకం ఆపేద్దాం.
మన భూమిని కాపాడదాం.
మన గ్రామాన్ని మారుద్దాం.
మనం మారుదాం.
మన గ్రామాన్ని మారుద్దాం.
మనం మారుదాం.
ఎన్ఎస్ఎస్ వారసులం, సామాజిక సైనికులం, భరతమాత బిడ్డలం. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది. మనోరథం ఇది. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది. మనోరథం ఇది. బడిఈడు పిల్లలను బడిలోన చేర్పించి, బడి మానిన పిల్లలను మళ్ళీ బడికి రప్పించి, బడిఈడు పిల్లలను బడిలోన చేర్పించి, బడి మానిన పిల్లలను మళ్ళీ బడికి రప్పించి, బాల కార్మిక తమ్ముల భవిష్యత్తును తీర్చిదిద్దే, బాల కార్మిక తమ్ముల భవిష్యత్తును తీర్చిదిద్దే సామాజిక సేవకులం ఎన్ఎస్ఎస్ సైనికులం, సామాజిక సేవకులం ఎన్ఎస్ఎస్ సైనికులం. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది. మనోరథం ఇది. బడి ముందు గుడి ముందు మొక్కలను నాటాలి, రహదారులకిరువైపుల వృక్షాలను పెంచాలి. బడి ముందు గుడి ముందు మొక్కలను నాటాలి, రహదారులకిరువైపుల వృక్షాలను పెంచాలి. ప్రకృతి పరిరక్షణకు ప్రతి ఒక్కరు కదిలితే ప్రతి ఇంట ఆనందం, ప్రతి పల్లె సౌభాగ్యం. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది. మనోరథం ఇది. జాతీయ సేవ పథకమిది, జాతి సేవ పథకమిది, ప్రజా హృదయ పథంలో పయనించే రథం ఇది. మనోరథం ఇది. వ్యక్తిత్వ వికాసాన్ని వ్యవస్థలో నేర్చుకుంటూ, వ్యక్తిత్వ వికాసాన్ని వ్యవస్థలో నేర్చుకుంటూ, మా కోసం కాదంటూ మీకోసమే మేమంటూ, వ్యక్తిత్వ వికాసాన్ని వ్యవస్థలో నేర్చుకుంటూ, మా కోసం కాదంటూ మీకో.